నల్లగొండలో మరో సంచలనం. జైళ్ల శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో నయా మోసం వెలుగులోకి వచ్చింది. ప్రజలు నమ్మకంగా వెళ్లే ప్రభుత్వ బంకులోనే ఇలా జరిగిందని ఎవరూ ఊహించలేదు. ఓ యువకుడు తన కారులో 1500 రూపాయలు డీజిల్ నింపమని అడగ్గా, డీజిల్ గన్ నుంచి డీజిల్ కాకుండా గాలి మాత్రమే రావడం అతన్ని షాక్ గురిచేసింది. రీడింగ్ సరిగ్గా చూపిస్తుండగా ట్యాంకులో ఒక్క చుక్క డీజిల్ రాకపోవడం యువకుడు ఆగ్రహానికి కారణమైంది. దాంతో సిబ్బందిని ప్రశ్నించగా, మిషన్ సాయంత్రం నుంచే ప్రాబ్లంలో ఉంది అంటూ వారు ఇచ్చిన సమాధానం మరింత అనుమానాస్పదంగా మారింది. యువకుడు ప్రశ్నించగా, తాగి రచ్చ చేయడానికి వచ్చాడంటూ అక్కడ ఇన్ఛార్జ్ దురుసుగా సమాధానం ఇవ్వడం అక్కడ ఉన్న వినియోగదారుల్లో ఆగ్రహాన్ని రగిలించింది. తర్వాత 5 లీటర్ చెకింగ్ డబ్బాలో పరీక్ష జరపగా కేవలం 4 లీటర్లు మాత్రమే రావడం మోసాన్ని బట్టబయలు చేసింది. ఆ డబ్బా ముద్రణ కలిగింది కాదు అంటూ సిబ్బంది వేరే డబ్బాలో చెక్ చేయగా 5 లీటర్లు పూర్తిగా రావడంతో కొలతల్లో తేడా స్పష్టమైంది. ప్రభుత్వ బంకుల్లో ఇలా మోసం జరగడం వినియోగదారుల్లో ఆందోళన కలిగించింది. ఇదే పరిస్థితి మరిన్ని బంకుల్లో ఉందో అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రజలు పౌర సరఫరాల శాఖ తక్షణ చర్యలు తీసుకొని ప్రజల నమ్మకాన్ని నిలబెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని నిలువుటద్దంగా ఉండాల్సిన ఇలాంటి బంకుల్లో ఇప్పుడు అవిశ్వాసానికి కారణమవుతున్నాయని వాస్తవం నల్గొండలో చర్చనీయాంశమైంది.